హాయ్ అండి, బిగ్ బాస్ హౌస్లో కామనర్స్ కింద ఎవరిని చూస్తాము, తర్వాత అగ్ని పరీక్ష అనేది అయిపోవస్తుంది, మరి దీని ప్రాసెస్ ఏంటి, ఎంతమందిని సెలెక్ట్ చేస్తారు, ఎవరు ఉంటారు బిగ్ నా బిగ్ బాస్ హౌస్లో? కానీ చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడానికే వచ్చాను. మరి మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు it's me Manjula. Please don't forget to subscribe and like. Like కూడా చేయండి. లైక్ చేస్తే అంటే ఈ వీడియో అంటే మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనేది జరుగుతుంది. ఇంకా ఎన్ని ఎపిసోడ్స్ లేదండి, ఓన్లీ టూ ఎపిసోడ్స్ మాత్రమే ఉన్నాయి. అందరికీ డౌట్ ఏంటంటే టూ ఎపిసోడ్స్ అయిపోయిన వెంటనే ఎవరు బిగ్ బాస్ హౌస్లో ఉంటారా డిక్లేర్ చేసేస్తారని చెప్పేసి. లేదండి, డిక్లేర్ చేయరు. ఎందుకంటే అసలు సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో మనకు తెలిసిందే, సెప్టెంబర్ సెవెంత్ నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటారు. అందుకని సిక్స్త్ కల్లా వీళ్ళు ఏంటంటే అన్నీ అంటే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ ఏవి కానీ అన్నీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎవరు సెలెక్ట్ చేస్తున్నారు అన్నదానికి ఎవరు సెలెక్ట్ అయిపోయారో వాళ్ళకి వాళ్ళకు కూడా తెలియదంట. ఏం చెప్తున్నారంటే ఇప్పుడు పదిహేను మంది ఉన్నారు కదా, ఈ పదిహేను మందికి ఏం చెప్పారంటే బిగ్ బాస్లో ఏ రోజుకు వాళ్ళు అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నారో, అంటే మనకి ప్రోమో అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఆ టైంకి ఏం చేశారంటే ఎవరైతే ఉన్నారో అగ్ని పరీక్షలో పదిహేను మందికి నాలుగు రోజులకు సరిపడే బట్టలన్నీ తెచ్చుకోండి అని చెప్పేసి అన్నారంట. ఎందుకు అంటే బిగ్ బాస్లో వేసుకునే టైప్ బట్టల్ని, ఎందుకంటే ఎవరిని సెలెక్ట్ చేస్తారనేది అక్కడ వాళ్ళకి తెలియదు కనుక వాళ్ళలో ఎవరైనా సెలెక్ట్ అవ్వచ్చు, అందుకని చెప్పేసి అందరినీ తెచ్చుకోమని అన్నారంట. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు హౌస్లో ఉండిపోతారో, ఎవరు సెలెక్ట్ అవ్వరో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారన్నమాట. అందుకని చెప్పేసి. కానీ బిగ్ బాస్ హౌస్లో పదిహేను మంది అగ్ని పరీక్ష అనేది ఇస్తున్నారు. పదిహేను రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూ చూస్తూ ఉంటే దాని మీద ఇంట్రెస్ట్ కన్నా ఇంట్రెస్ట్ అనేది తక్కువైపోతుంది. ఎందుకంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ అంత బాగాలేదు, కొంతమందిని వదిలిపెట్టి. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోనికి ఎంతమంది వెళ్తున్నారు అని అంటే ఐదు మంది వెళ్ళొచ్చు, లేకపోతే ఆరు మంది వెళ్ళొచ్చు. ఈ కామనర్స్ అనేది పదిహేను మందిలో ఆరు మంది అనుకుంటే ఎలా అవుతారు అని అంటే ముగ్గురిని జడ్జెస్ సెలెక్ట్ చేస్తారు, ముగ్గురిని అవుట్ సైడ్ అంటే మనము ఓటింగ్ వేసి వాళ్ళని గెలిపిస్తాం అన్నమాట. ఆ విధంగా చూసుకుంటే ఆరు మంది. లేదు అంటే ముగ్గురు జడ్జెస్ సెలెక్ట్ చేస్తారు, ఇద్దరు మాత్రం మనం ఓటు వేసి గెలిపిస్తాం, ఐదుగురు వెళ్తే. ఇప్పుడు జడ్జెస్ ఎవరిని సెలెక్ట్ చేస్తారు అని అంటే నాకు నైంటీ నైన్ పర్సెంట్ ఏమనిపిస్తుందంటే జడ్జెస్ అనేది నాగాని మాత్రం సెలెక్ట్ చేస్తారు. ఎందుకంటే నాగా చూడడానికి ఇన్నోసెంట్గా ఉంటాడు, ఆట బాగానే ఆడతాడు, అంటే మరీ బాగా కాదు మరీ తక్కువని కాదు, మీడియం లెవెల్లో ఆడతాడు. పాయింట్ వచ్చినప్పుడు పాయింట్ కూడా పెడతాడు, కానీ తన పాయింట్ స్ట్రాంగ్ కాకపోయినా వాదించడానికి మాత్రం ప్రయత్నిస్తాడు, పాయింట్ కూడా కరెక్ట్గానే పెడతాడు. తర్వాత నాగా చూడడానికి ఇన్నోసెంట్గా ఉంటాడు కనుక అందరూ అతనిని మీద పడే అవకాశం ఉంటుంది. అప్పుడు అందరూ ఒక మనిషి మీద పడితే ఎలా ఉంటుందో బిగ్ బాస్ మనందరికీ తెలిసిందే కదా. అందుకని చెప్పేసి నాగానైతే డెఫినెట్గా సెలెక్ట్ చేస్తారు. Next Harish. Harish mask man Harish. Harish ముందు తన మీద మంచి అభిప్రాయం అయితే ఎవరికీ లేదు. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆట అయితే అంతగా ఆడడైనా కానీ పాయింట్స్ అయితే కరెక్ట్గా పెడతాడు. ముందు ఎవరున్నా చెంపలైతే పగలగొట్టగానే అంత పని మాత్రం చేస్తాడైనా. అందుకని చెప్పేసి ఎటువంటి సెలబ్రిటీ నుంచున్నా నువ్వెంత అని చెప్పేసి అంటాడు. ఏ పాయింట్ చెప్పాలన్నా చెప్పేస్తాడు. అబ్జర్వేషన్ స్కిల్స్ అయితే బాగా ఉన్న ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తుంటారు. కిందటిసారి మన అగ్నిపరీక్ష ఎపిసోడ్లో మనం చూసాం కదా, ఆ టిష్యూస్ బయట పడేయడం కూడా ఆ అమ్మాయిని నోటీస్ చేశారంటే అర్థం చేసుకోండి. అందుకని చెప్పేసి అబ్జర్వేషన్ స్కిల్స్ అయితే బాగానే ఉంది. ఎక్కడ ఎవరిని కొట్టాలా అన్నది ఈయనకైతే బాగా తెలుసు. అందుకని హరీష్ బిగ్ బాస్లోనికి వెళ్ళినా వెళ్ళకపోయినా బిగ్ బాస్ మాత్రం హరీష్ అవసరమే. ఇటువంటి మనిషి అనేది ఒకటి ఉండాలి అని చెప్పేసి అనుకుంటుంది. అందుకని డెఫినెట్గా హరీష్ అయితే వెళ్తాడని అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ థర్డ్ పర్సన్ ఎవరు అని అంటే డెమో పవన్ అనిపిస్తుంది. డెమో పవన్ అంటే ఆట అంతగా లేదు ముందు దానికన్నా, బట్ అంటే ఆట ఆడతాడు కానీ పాయింట్స్ అనేది కరెక్ట్గా పెట్టలేడు. డెమో పవన్ ఏంటంటే ఆర్మీ పర్సన్, కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్ అనేది ఉంటుంది. అంటే మరీ అంత డల్గా అయితే ఉండడు. అందుకని చెప్పేసి డెమో పవన్ అయితే వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. వీళ్ళ ముగ్గురు జడ్జెస్ అయితే సెలెక్ట్ చేస్తారనిపిస్తుంది. నెక్స్ట్ ఆడియన్స్ అయితే ప్రియాని సెలెక్ట్ చేస్తారనుకుంటే, ఎందుకంటే ప్రియా ఆట అయితే బాగా ఆడుతుంది, ఎక్కడ తన అవసరం ఉంటుందో అక్కడ పాయింట్ అయితే రైజ్ చేస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగానే ఉన్నాయి. తర్వాత ఫిజికల్లీ మెంటలీ కూడా తను స్ట్రాంగ్గా అనిపిస్తుంది ప్రియా శెట్టి. నెక్స్ట్ శ్రీజ. శ్రీజ డెఫినెట్గా మనం చూస్తాం బిగ్ బాస్ హౌస్లో. ఎందుకంటే తను డబడబా వాగడమే కాకుండా ఆట అయితే బాగుతుంది, బాగా ఆడుతుంది. తర్వాత పాయింట్స్ కూడా కరెక్ట్గా పెడుతుంది, ఎక్స్ప్రెషన్స్ కూడా బాగుంటాయి శ్రీజావే. అందుకనైతే శ్రీజాని డెఫినెట్గా నాకు అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ శ్రీజాని చూస్తాం బిగ్ బాస్ హౌస్లో, ఎటువంటి డౌటే మనకి లేదు. అంటే ప్రియా ఉన్నది, తర్వాత శ్రీజ, వీళ్ళిద్దరు అంటే ఐదుగురు అయితే వీళ్ళ ఐదుగురు అయితే వెళ్ళడం తప్పకుండా వెళ్తారు. ఇంకా నెక్స్ట్ ఒకవేళ ఆరుగురు అయితే ఎలాగా అని అనిపిస్తే శ్రీజాని తర్వాత ప్రియాని ఆడియన్స్ అయితే సెలెక్ట్ చేస్తారని అనుకుంటున్నాను. తర్వాత ఎవరంటే దివ్య గారు. దివ్య కూడా బాగానే మాట్లాడుతుంది. దివ్య అయితే వెళ్ళొచ్చని నేను అనుకుంటున్నాను. ఇదైతే నాకు అంత షూర్గా అయితే కాదు దివ్య, కానీ అనిపిస్తుంది వెళ్ళొచ్చు అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఈ ఆరుగురు లేకపోతే ఐదుగురు మాత్రం బిగ్ బాస్ హౌస్లో మనం డెఫినెట్గా చూస్తామని అనుకుంటున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళని మనం చూడబోతున్నామని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు సెలబ్రిటీస్ ఎవరు ఎవరు వస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. డెఫినెట్గా దానికి కూడా ఒక వీడియో అనేది నేను చేస్తాను, సెలబ్రిటీస్ ఎవరైతే వస్తున్నారని. కానీ సెలబ్రిటీస్ అందరి అంటే ఏడుగురు మాత్రం తెలుసు ఎవరెవరు వస్తున్నారని, కానీ ఇద్దరు మాత్రం ఇంతవరకు ఎవరు అనౌన్స్ చేయలేదు.
వాళ్ళిద్దరూ ఎవరు, మనం ఆ బిగ్ బాస్ స్టేజ్ మీద మనం వాళ్ళని చూడబోతున్నాం అని కూడా నేను ఒక వీడియో చేస్తాను. వాళ్ళిద్దరు ఎవరు ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చేయను. నెక్స్ట్ అయినా ముందైనా రావచ్చు అది. Please like, share and subscribe. Bye. నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే మరి కొంతమందికి రీచ్ అవుతుంది ఇది, అందుకని చెప్పేసి రీచ్ అవుతే మరికొంతమంది కూడా చూస్తారు కదా, అందుకని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. తర్వాత పక్కనే బెల్ ఉంటుంది కదా, ఆ బెల్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, నేను చేసిన ప్రతి వీడియోకి నోటిఫికేషన్ అనేది మీ దాకా చేరుతుంది. అందుకని చెప్పేసి please like, share and subscribe. Bye.